ఒక పెద్ద వనంలో పావురాల గుంపు ఆనందంగా జీవించేది. అవి ప్రతిరోజు కలిసి ఎగురుతూ ఆహారం వెతికేవి. ఒకరోజు వేటగాడు అడవిలో వల వేసి గింజలు చల్లి వెళ్ళపోయాడు. ఆకలితో ఉన్న పావురాలు ఆ గింజలను తినడానికి దూకాయి. వెంటనే అవన్నీ వలలో చిక్కుకున్నాయి. అన్ని పావురాలు భయపడుతూ అల్లాడసాగాయి. కాని వాటి నాయకుడు పావురం శాంతంగా, మనమందరం కలిసికట్టుగా ఒకే సమయంలో ఎగరాలి. అలా చేస్తే ఈ వల మొత్తమును మోసుకుపోయి తప్పించుకోవచ్చు అన్నది. అందరూ కలిసి ఒకే దిశలో రెక్కలు ఆడించాయి. వలతో సహా ఆకాశంలోకి ఎగిరిపోయాయి. వేటగాడు ఆశ్చర్యంతో వాటిని చూస్తూ నిలిచిపోయాడు. కొంత దూరంలో ఒక ఎలుక స్నేహితుడి దగ్గరకు వెళ్లి వలను కొరిపించి బయటపడ్డాయి. అన్ని పావురాలు సంతోషంగా, ఒక్కరితో సాధ్యం కానిది కలిసికట్టుగా చేస్తే సులభమవుతుంది అని గ్రహించాయి. నీతి: ఐకమత్యంలో బలముంది. కలిసికట్టుగా పనిచేస్తే ఎలాంటి కష్టమూ జయించవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.